ఫైనల్ గా మా వాళ్ళకి welcome చేసేసిన తర్వాత మా వదిన వస్తూ వస్తూ తీసుకొచ్చిన ఒడిబియ్యాన్ని ఇప్పుడు ఆడబిడ్డగా నేను తీసుకోవాల్సి ఉంటుంది. పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలోకి మొత్తం కూడా ఒడిబియ్యాన్ని తీసుకొని దేవుడి దగ్గర పెట్టి నమస్కరించుకుంటే సరిపోతుంది. తర్వాత ఎప్పుడైనా సరే అది మనం పాలన్నంగా వండేసుకోవచ్చు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు 2 రోజుల నుంచి వేసుకొని తిరుగుతున్న దండల్ని ఇప్పుడు తీయాల్సిన టైం వచ్చింది. అవి కూడా తీసి హ్యాంగర్ కి వేలాడదీస్తున్నా. అయినా పెళ్లి దండల్ని మీరేం చేస్తూ ఉంటారు? చాలా మంది అవి ప్రిజర్వ్ చేసుకుంటూ ఉంటారు. మా వాళ్ళు చేశారో లేదో నాకు అస్సలు ఐడియా లేదు. వీళ్ళకి పెళ్ళయ్యే ముందు బాసికం కూడా నేనే కట్టా. ఇప్పుడు పెళ్లి అయిపోయిన తర్వాత ఆ బాసికం కూడా నేనే రిమూవ్ చేస్తున్నా. ఎంత ముద్దుగా రెడీ చేసి పంపిస్తే వాటి రూపురేఖలే లేకుండా తీసుకొని వచ్చారు. పాపం అన్నవరం వెళ్ళి వ్రతం చేసుకుని వచ్చేసరికి వాళ్ళకి మొత్తం కాస్ట్యూమ్ అంతా చెదిరిపోయింది. ఇంకా మా అన్నయ్య పిల్లల్ని తీసుకుని అలా మాల్ కి అయితే వెళ్ళిపోయానన్నమాట. కొద్దిసేపు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి బ్రేక్ ఇద్దామని మా బుడ్డిగాళ్ళకి కావాల్సిన కేక్ తిని ఆరామ్సే వీళ్ళకి కావాల్సిన 2 గిఫ్ట్స్ సెలెక్ట్ చేసుకోమంటే ఇవి సెలెక్ట్ చేసుకున్నారు. I think ఇవి షార్ప్నర్ కమ్ ఎరేజర్ అనుకుంటా, అవి బాగా నచ్చాయని అన్నారు. ఇంకా అవి తీసుకొని బాగా ఎగురుతూ ఫుల్ గా ఆడుకున్నారు కొద్దిసేపు. వాళ్ళు ఆడుకునే చూసి నేను కూడా ఒక్కసారిగా చిన్నపిల్లని అయిపోతే బాగుండు అనిపించింది. ఇంకింటికి వచ్చి కొద్దిసేపు మా వాళ్ళతో రీల్స్ చేశాను. ఇవన్నీ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంకా ముందుగానే చూడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ లో ఆల్రెడీ పోస్ట్ చేసి ఉంటాను. Please go and check out. See you in the next vlog guys. Bye.